హాయ్ వర్స్ నేను మీ డాక్టర్ ఎంజడి యస్కరి ఎండి యునాని నేను థర్టీ ఇయర్స్ నుంచి అంగస్థంబన సమస్య మగవాళ్ళలో అంగస్థంభన సమస్య చూస్తానండి సంతానదేవి సమస్య అంగం సైజ్ పాడైపోయిన ప్రీకమ్ సమస్య నైట్ ఫాల్ ఎక్సెస్ నైట్ ఫాల్ నిస్వర్ మెచూరియాన్నిటిని చూస్తానండి టాపిక్ ఇవాళ ఓరల్ సెక్స్ ఈ మధ్య కాలంలో ఈ బూతు సినిమాల ప్రభావం వల్ల సోషల్ మీడియా ప్రభావం అనుకోండి ఈ మధ్యకాలంలో చాలా మంది సెక్స్ చేయటం హోమోసెక్స్ చేయటం ఓరల్ సెక్స్ అంటే అంగం నోట్లో ఇచ్చి ఇట్లాంటివి అంటే నోట్లో ఇవ్వటం అంగం ఇది బాగుండదు మనకి చెప్పడానికి బాగాలేదు ఈ కల్చర్ మన దగ్గర డెవలప్ అవుతుంది చాలా మంది అడిగే అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓరల్ సెక్స్ వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా సార్ అంటే దీనికి సమాధానం ఏంటంటే దేవుడు అంగానికి చాలా సున్నితంగా సెన్సిటివ్గా సృష్టించాడప్ప ఈ అంగం అనేది యోని కోసం దేవుడు సృష్టించాడు యోనిలో దీనికి కావాల్సిన అన్ని సమకూర్చాడు దేవుడు ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఉంది అట్మాస్ఫియర్ బాగుంటుంది మెత్త సాఫ్ట్ మజల్స్ ఉంటాయి లూబ్రికెంట్స్ రసాలు ఉడుతుంటాయి లూబ్రికెంట్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి నోట్లో అన్నీ ఉండవు కదా నోట్లో మన సెలె ఉంటుంది ఒమ్ము నోట్లో వచ్చే నీళ్ళు సెలైవా అనేది అరిగించడానికి కరిగించడానికి అమ్మ అక్కడ తీసుకెళ్ళి అంగం పెడితే నోట్లో ఆ సలైవా ప్రభావం అంగం మీద పడేసి అంగం చాలా సెన్సిటివ్గా మారడం అంగం సైజు ముందు షేప్ అంతా పాడైపోవడం దాని సెన్సేషన్ పాడైపోవడం ఈ కాలంలో చాలా కేసులు చూస్తుందన్నమాట దేవుడు ప్రకృతికి అనుకూలంగా వెళ్తే ఏం కాదు దానికి భిన్నంగా వెళ్ళినప్పుడు ప్రకృతి కూడా రిమేన్ తీసుకుంటుందండి కాబట్టి ఓరల్ సెక్స్ వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి అంగం సెన్సేషన్ పెరగవచ్చు అతిగా మారవచ్చు అంగం కొన్నిసార్లు కొన్ని సందర్భాలు ముద్దపడి అంటే ఆ నమినెస్ వచ్చేస్తుంది మీకు ఇక్కడ యోనిలో పెట్టినా కూడా మీకు తెలియకపోవచ్చు ఇట్లాంటి కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి ఈ మధ్యకాలంలో ఓరల్ సెక్స్ చేసేటప్పుడు అంగం నోట పెడితే కొరికేసాడు ఒక బాయ్ ఇంకో బాయ్ అంటే గే ఈ మధ్యకాలంలో సెఫ్టిక్ అయిన కేసు కూడా ఈ మధ్య చూశాను నేను అందుకోసమే ఓరల్ సెక్స్ అనేది సేఫ్టీ కాదు ఒకవేళ మీకు అలవాటు ఉంటే సెక్స్ మానేసేయండి ఓరల్ సెక్స్ ఒకవేళ ఓరల్ సెక్స్ చేస్తే మీకు అంగంలో సెల్సిటీ పెరిగిపోవటం అక్కడ గమనెస్ పెరిగిపోవటం అట్లాంటి సమస్యలు వచ్చినాయి అనుకోండి మాకు సంప్రదించండి ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు ఓరల్ సెక్స్ వల్ల పాడైన అంగం ఆకారం సెన్సేషన్ అన్నీ మళ్ళీ ఈ ట్రీట్మెంట్ తీసుకొని సమస్యతో మీరు బయటపడవచ్చు అప్పుడు డాక్టర్ అస్కర్ ఎండి యునాని